ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త ప్రకటన, డైరెక్ట్ పీఆర్సీ ఫిట్మెంట్ అండి. సో ఏపీ సీఎం జగన్ గారు సంచలనం. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డైరెక్ట్ పీఆర్సీ ఫిట్మెంట్ సీఎం జగన్ సంచలన నిర్ణయం అండి. 13% నుంచి 24% మధ్యలో పీఆర్సీ ఫిట్మెంట్ ఉండే అవకాశం ఉంటుందని ఉద్యోగ సంఘాల నేతలు అభిప్రాయపడుతున్నారు. రేపు ఏపీ ప్రభుత్వం చివరి కేబినెట్ అయితే భేటీ అవబోతుంది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలు అయితే అమలు చేస్తున్నారు. ఇప్పటికే ఆర్థిక శాఖకు కీలక ఆదేశాలు జారీ చేశారు. సో ఈ భేటీలో భాగంగా అన్ని శాఖలకు కూడా మార్గదర్శకాలు జారీ చేయడం జరిగిందండి. సో ఉద్యోగుల పెండింగ్ అంశాలకు సంబంధించి వాటి యొక్క పరిష్కారంపై సంచలన నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ విడుదల కాబోతుంది. ఏప్రిల్లో ఎన్నికలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్నటువంటి మేనిఫెస్టోలో ప్రకటించిన అంశాలన్నీ కూడా ఇంకా ఏమైనా పెండింగ్లో ఉంటే అవన్నీ అంశాలు కూడా మనకి రేపు క్లియర్ చేసేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో ఏపీ ఎంప్లాయీస్కి సంబంధించి 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి డిఏ డిఆర్ బకాయిలకు సంబంధించి రేపు ఇంపార్టెంట్ అప్డేట్ వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక 11th PRC arrears ఇంకా ఉద్యోగులకు జమ కావాలంది. సో సుమారుగా ఈ బకాయిలన్నీ కలిపితే సుమారుగా 18,000 కోట్ల వరకు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో ఒక్కో ఉద్యోగికి వారి యొక్క బేసిక్ పేకి అనుగుణంగా 3 to 4 lakhs వరకు పెండింగ్ బకాయిలు జమ కావాల్సి ఉన్న నేపథ్యంలో రేపు కీలక నిర్ణయాలు వచ్చే అవకాశం ఉందండి. సో రేపు సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. క్యాబినెట్లో భాగంగా ఎటువంటి కీలక విషయాలు వెల్లడవుతాయో రేపు చూద్దాం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన తాజా అప్డేట్. సో డైరెక్ట్గా పీఆర్సీ ఫిట్మెంట్ అయితే ఇస్తామన్నట్టుగా మనకు సమాచారం వచ్చింది, చూద్దామండి. So thanks for watching, have next day.